పక్క రాష్ట్ర అసెంబ్లీలో జగన్ సక్సెస్ చెబుతుంటే ఆ కిక్కే వేరు. చంద్రబాబు గ్యాంగ్కు Revanth team shock. A P C M Jagan సామర్థ్యం ఏంటో ఏపీ నేతలు గుర్తించడం లేదు. కేసీఆర్ లాంటి సీఎం ఉన్న సమయంలోనే ఏపీకి ఎలా నీటి ప్రాజెక్టు వాటాలు సాధించారు, ఏపీకి ఏ రకంగా కేటాయింపులు దక్కాయనేది పొరుగు రాష్ట్ర నేతలు చెబుతున్నారు. తెలంగాణ అసెంబ్లీ వేదికగా కేఆర్ఎంబీ పరిధిలోని ప్రాజెక్టుల అప్పగింతపైన చర్చ జరిగింది. ఈ నిర్ణయాన్ని ఉపసంహరిస్తూ తెలంగాణ ప్రభుత్వం తీర్మానం ప్రతిపాదించింది. ఆ సమయంలో నాటి సీఎం కేసీఆర్ హయాంలో జగన్ ప్రభుత్వం ఏ విధంగా ఏపీకి నీటి ప్రాజెక్టుల్లో నీటి కేటాయింపులు దక్కించుకుంది రేవంత్ మంత్రులే వివరించారు. అంతేకాదు, తెలంగాణ సభలో ఏపీ అసెంబ్లీలో జగన్ మాట్లాడిన వీడియోని ప్రదర్శించారు. జగన్ సమర్థవంతంగా తన రాష్ట్రానికి నీటిని దక్కించుకున్నారని తెలంగాణ మంత్రులు విశ్లేషించారు. ఏపీ సీఎంగా జగన్ బాధ్యతలు చేపట్టిన తరువాత తెలంగాణ సీఎం కేసీఆర్తో సత్సంబంధాలు కొనసాగించారు. నీటి వివాదాలపైన ఇద్దరు సీఎంలు కూర్చొని మాట్లాడుకున్నారు. జగన్ సీఎం అయిన తరువాత తెలంగాణలో అంతకు ముందు చంద్రబాబు హయాంలో వచ్చినట్లుగా నీటి పంచాయతీలు రాలేదు. ఏదైనా అంశాలు ఉన్నా రెండు ప్రభుత్వాలు సామరస్యంగానే పరిష్కరించుకున్నాయి. ఇప్పుడు రేవంత్ ప్రభుత్వంలో మంత్రులు ఏపీ కోసం జగన్ ఏ విధంగా నీటిని దక్కించుకున్నారో అసెంబ్లీ వేదికగా వివరించారు. ఏపీలో ఎన్నికలకు సిద్ధం అవుతున్న సమయంలో జగన్కు రాజకీయంగా కలిసొచ్చే అంశమే. కేసీఆర్ను కార్నర్ చేసే ప్రయత్నంలో తెలంగాణ మంత్రులు జగన్ సక్సెస్ను బయటపెట్టారు. వాస్తవంగా జగన్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తరువాత పొరుగు రాష్ట్రాలలో సత్సంబంధాలకే ప్రాధాన్యత ఇస్తానని స్పష్టం చేశారు. దానిని ఆచరణలోనూ అదే చేసి చూపించారు. ఆ ఆలోచనతోనే షర్మిలను తెలంగాణలో పార్టీ ఏర్పాటుకు వ్యతిరేకించారు. జగన్ పాలనలో కరువు రాలేదు, ప్రాజెక్టుల్లో నీటి సమస్య ఏర్పడలేదు. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన కొందరు నేతలు ఆవేశాలకు లోనై రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినా ఏనాడు సెంటిమెంటుగా మలుచుకునేందుకు జగన్ ప్రయత్నం చేయలేదు. విభజన చట్టం ప్రకారం తెలంగాణ నుంచి రావాల్సిన విద్యుత్ బకాయిల అంశంపైన ప్రతి సందర్భంలోనూ కేంద్రం పైన ఒత్తిడి పెంచే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు జగన్ గురించి తెలంగాణ అసెంబ్లీలో చర్చ జరగడం పరోక్షంగా జగన్ ఏపీకి మేలు చేశారని అక్కడ మంత్రులే చెబుతుండడం ఏపీ చంద్రబాబు అండ్ గ్యాంగ్ ఏ మాత్రం జీర్ణించుకోలేకపోతుంది.
ఈ వీడియో కనుక.